ఎంపీ bandi sanjay నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని బీఆర్ఎస్ నేతలు సిద్ధం వేణు, ఏనుగు రవీందర్ రెడ్డి, జక్కుల నాగరాజు పేర్కొన్నారు. నగరంలోని మాజీ ఎంపీ వినోద్ కుమార్ క్యాంప్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. వినోద్ కుమార్ పై తప్పుడు కూతలు కూస్తే ఏమాత్రం చూస్తూ ఊరుకోబోమంటూ హెచ్చరించారు. పార్లమెంటు పరిధిలో bandi sanjay చేసిన అభివృద్ధిపై చర్చకు సిద్ధం కావాలని పేర్కొన్నారు. ప్రత్యేక రాష్ట్రం కోసం గళమెత్తిన గొప్ప వ్యక్తి వినోద్ కుమార్ అంటూ గుర్తు చేశారు. కేంద్రం నుండి ఏడాదికోసారి వచ్చే రెగ్యులర్ నిధులను తానే తీసుకొచ్చినట్లుగా బిల్డప్ ఇస్తున్నారంటూ ఎద్దేవా చేశారు. రైల్వే లైన్ మంజూరు, ఆర్ఓబీని తీసుకొచ్చింది వినోద్ కుమార్ అని గుర్తు చేశారు. అభివృద్ధి చేయడం చేతకాని దద్దమ్మ bandi sanjay అని ఎన్నికలు రాగానే మతం ముసుగుతో రాజకీయాలు చేస్తుంటారంటూ ఆరోపించారు. కరీంనగర్ నడిబొడ్డు నిర్మించబోయే టీటీడీ ఆలయానికి 25 కోట్ల రూపాయల నిధులు తెచ్చిన ఘనత వినోద్ కుమార్కే దక్కుతుందంటూ పేర్కొన్నారు. 5 ఏళ్ల పాలనలో కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఒక్క నవోదయ పాఠశాల అయినా తెచ్చావా అంటూ నిలదీశారు. ఈ సమావేశంలో జడ్పీ వైస్ చైర్మన్ సిద్ధం వేణు, మాజీ గ్రంథాలయ చైర్మన్ ఏనుగు రవీంద్రారెడ్డి, బీఆర్ఎస్ విద్యార్థి యూత్ నాయకులు జక్కుల నాగరాజు, భూక్య తిరుపతి నాయక్, ద్యావా మధుసూదన్ రెడ్డి, కేంసారం తిరుపతి, గవ్వ వంశీధర్ రెడ్డి, బండా వేణు యాదవ్, శ్రావణ్ పటేల్, సత్యనేని శ్రీనివాస్, బీఆర్ఎస్ యూత్ నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ మేము అందరం ఉండగానే వినోద్ కుమార్ గారు టీటీడీకి సంబంధించి ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళకు కాల్ చేసి చూశారు. 3 రోజుల్లో 20 కోట్లతోని కట్టే వెంకటేశ్వర టెంపుల్ ఏదైతే ఉందో అది ప్రారంభం కాబోతా ఉన్నది. అంటే అది దానికి సంబంధించిన టెండర్ ప్రక్రియ పూర్తి కాబోతా ఉంది. ఈయన నాస్తికుడు అవునా కాదని చెప్పడానికి కోసమే ఈ మాట చెప్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అసలు చొప్పదండి నియోజకవర్గంలోనే ఒక 8 టెంపుళ్లకు టీటీడీ నుంచి డబ్బులు ఇప్పించిన ఘనత వినోద్ కుమార్ గారిది. ఎందుకంటే గతంలో 2014లో ఎప్పుడైతే వినోద్ కుమార్ గారు ఎంపీ ఉన్నాడో అప్పుడు కూడా వైవి సుబ్బారెడ్డి గారు కూడా ఎంపీగా ఉండే, ఆయన తనది ఈయనది పక్క పక్క సీట్లలో ఉండే. ఆ సంబంధంతో ఆయనను ఒప్పించి టీటీడీ నుంచి అధిక నిధులు తీసుకొచ్చి ఇక్కడ ఆధ్యాత్మిక శోభకు కరీంనగర్ కేంద్రాన్ని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తున్న సందర్భంలో వినోద్ కుమార్ గారు నాస్తికుడు కాదు అనే విషయాన్ని ఈ సందర్భంగా మళ్ళొక్కసారి మీకు తెలియజేస్తా ఉన్నాం.
bandi sanjay గారు గెలిచిన 5 సంవత్సరాల నుండి నియోజకవర్గాన్ని పట్టించుకోకపోవడంతో పాటు ఏ మండల హెడ్ క్వార్టర్లు కానీ గ్రామాలు కానీ కనీసము గ్రామాల పేర్లు తెలియనటువంటి ఎంపీ ఎవరైనా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారంటే అది bandi sanjay గారే ఉన్నారనే దానికి మనకు తెలుస్తుంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో bandi sanjay గారు ఏ ఒక్క గ్రామాన్ని సందర్శించలేదు, ఏ ఒక్క మండల కేంద్రాన్ని కూడా చుట్టి రాలేదు. కేవలం ఆయన రాజకీయాలు చేసుకుంటూ, ఆ రాజకీయాలు కూడా మతపరమైనటువంటి రాజకీయాలు చేసుకుంటూ హైదరాబాద్ కేంద్రానికే పరిమితమైనటువంటి సందర్భం పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించారు.